శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానంలో దసరా మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానంలో దసరా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి గర్భాలయం ఎదుట బొమ్మల కొలువును ఏర్పాటు చేసి శైలపుత్రీదేవి అలంకారంలో అమ్మను అలంకరించారు. బొమ్మల కొలువుల మధ్య కొలువు తీరిన అమ్మకు విశేష పూజలు నిర్వహించి కర్పూర హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి, దేవస్థానం superintendent CSO Nagabhushan Yadav, temple inspector Hari Yadav, PRO Ravi, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.